ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ ఎవరో రైతు తెచ్చిన కోడలు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం. ఏ ఊరు నుంచి వచ్చిండో అడుగుదాం. మరి ఏ ఊరు మనది? చిన్న కొత్తపల్లి, పెద్ద కొత్తపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏ కోడలేనా ఎద్దులా? షేర్ వేసినావని ఎన్ని పళ్ళలో ఉంటాయి?
ఆరు వందలు.
ఆరు పళ్ళలో ఉన్నాయంట. రెండు ఆరు ఆరు పళ్ళే షేర్ వేసినావు. ఏం పేరు నీ పేరు?
మల్లేష్.
మల్లేష్. బావతే పని అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడిగి ఎనభై వేలు అడుగుతుంది.
ఎనభై వేలు అడుగుతున్నారు. మరి నీవెంత అయితే ఇద్దాం అనుకుంటే?
తొంభై వేలు నేను.
తొంభై వేలు అయితే ఫైనల్ ఇస్తావు. పొడుచుకాంగ ఇట్లా ఉందా? పొడుచుకాన్ తనుక ఏం లేదా? ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే పని కట్టుకొని చూసుకోవచ్చట ఇలా ఊరికి వచ్చి కూడా. మరి నచ్చితే
కోడ ఉడకమని.
ఇది ఆ పక్కలున్న కోడే కూడా ఇల్లదేనంట. అదే ఎన్ని పళ్ళలో ఉంది?
అది నాలుగు వందలు.
నాలుగు పళ్ళ కోడేనంట. అది నేర్పినావా పని ఇట్లా దానికి? ఏ సైడ్ నేర్పినావు?
కుడి చేయి పక్క.
రైట్ సైడ్ కూడా అవుతుందట అది. నల్ల బట్ట కోడే అది. నల్ల బట్ట అంటారా ఏమంటారు దాన్ని?
నల్లబట్ట
నల్ల బట్ట అంటారా? మీ ఆవులో ఏమి ఇవి కూడా?
ఆవులే. అన్నీ
ఇవన్నీ ఇలా ఇంటి ఆవుల కుట్టిన కోడలట. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు సార్ నీది. ఫ్రెండ్స్, ఇలా నెంబర్ అడిగినాడు six three zero five zero three eight double five three.
Five zero three eight double five three.
చిన్న కొత్తపల్లి, పెద్ద కొత్తపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు? మల్లేష్. ఈయన రైతు. ఇలా ఇంటి ఆవుల కుట్టిన కోడలట ఇవన్నీ. మూడు కోడలు పట్టుకొచ్చిండు. నచ్చితే మాట్లాడుకోవచ్చు.